Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Telugu Desam party 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని Darsi నియోజకవర్గంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో ఆ పార్టీ ఇన్ఛార్జి గోరంట్ల రవికుమార్ స్థానిక పార్టీ కార్యాలయం వద్ద జెండాను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి పార్టీ అభిమానులకు పంచారు. అలాగే మండల కేంద్రమైన కురిచేడులో మండల పార్టీ ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం ఆధ్వర్యంలో జరిగిన టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో మాజీ ఎంపీపీ గడ్డం బాలయ్య, మొగల్ మస్తాన్వలి, శేషు, కోట్లింగం, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, దాసరి రవి, కమతం నాగిరెడ్డి, వెంకయ్య, మస్తాన్వలి, దాదాసాహెబ్, నర్సయ్య, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అలాగే దర్శిలో జరిగిన కార్యక్రమంలో municipal chairman Narapasetti Pichaiah, vice chairman Steven, Shobharani, Phanitha Venkatramaiah తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఈనాటి వరకు కూడా నాయకులతో పనిలేదు, మాది తెలుగుదేశం, మా జెండా పసుపు జెండా, మా గుర్తు సైకిల్. చాలా చాలా ఏ పార్టీ కార్యకర్త కూడా అంత గర్వంగా చెప్పలేదు. ఒక తెలుగుదేశం కార్యకర్తే చెప్తాను, నన్ను కోస్తే పసుపు రక్తం వస్తుందని. అంత గర్వంగా చెప్పగలిగిన కార్యకర్తలున్న పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అలా ఉన్నది కాబట్టే ఎంతమంది వచ్చినా ఈ పార్టీని ఏమి పునాదులు కదిలించలేకపోయారు. రేపు 2024 ఎలక్షన్ చూశారు, రాబోతా ఉంది. మీరు బంపర్ మెజార్టీతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో రాబోతా ఉంది. దీన్ని ఎవరు ఆపేది కాదు. ఆల్రెడీ అధికారంలో రావటం అనేది లాంఛనమే మిగిలింది. అలానే మన Darsi నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఒక 2 రోజుల్లో ప్రకటన అవబోతా ఉంది. పార్టీ అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా వ్యక్తులకు అతీతంగా ఇందాకే చెప్పాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ, నాయకుల పార్టీ కాదని. నాయకులు ముఖ్యమే కాదు, మనందరం కూడా కార్యకర్తల పార్టీ కాబట్టి ఎవరికి టికెట్ ఇచ్చినా అందరం కూడా 50 రోజు సైనికులుగా పనిచేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ Darsi నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేయటానికి మీ అందరి సహకారం కావాలని కోరుతా ఉన్నా. నేను ఇదే మాట 6 నెలల నుంచి చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, మరి ఇంకో 2 రోజుల తర్వాత కూడా చెప్తాను. తెలుగుదేశం పార్టీ నన్ను ఆశీర్వదించి టికెట్ ఇచ్చిన ఒకవేళ రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా పార్టీ అధినేత ఏ నిర్ణయం తీసుకున్నా ఒక సిన్సియర్ కార్యకర్తగా తల వంచి పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నాకు రాష్ట్ర వ్యాప్త పరిచయాలతో, పెద్ద పెద్ద వాళ్ళతో ఉన్న పరిచయాలతో చెప్తున్నాను. 3 రోజుల క్రితం కూడా 3 సర్వేలు వచ్చున్నాయి. 3 సర్వేలు త్వరలో బయటకు వస్తాయి. ఆ సర్వే రిపోర్ట్లు ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో Darsi నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి 14,000 పైన మెజార్టీలో ఉన్నారు. గత 3-4 నెలల తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం పూర్తి స్థాయిలో యాక్టివేట్గా ఉంది. అందరూ కూడా గ్రామ స్థాయిలో వెయిటింగ్, క్యాండిడేట్ కోసం వెయిటింగ్, కార్యకర్తలు అయితే ఓట్లు వేయడానికి సిద్ధం. ఈ ప్రభుత్వం పద విసిగిపోయి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వానికి ఓటు వేయడానికి సిద్ధంగా లేరు. ఇంకా అవగాహన లేని ఒక 30% మంది మాత్రం ఆ పార్టీలో ఉన్నారు. రేపు కూటమికి కూడా 60% ఓట్లు రాబోతున్నాయి మినిమం. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఖచ్చితంగా మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు దాకా మీరు ఏదైతే కష్టాలు పడ్డారో ఆ కష్టాలన్నీ తీరతాయి. నేను కనుక అభ్యర్థిని ఫస్ట్ ఒకటే చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ పిచ్చి. నేను పుట్టిన కాడి నుంచి, నేను ఎప్పుడో 1983 పెట్టేప్పుడు 5వ తరగతి 6వ తరగతి చదువుతా ఉన్నాను. ఆ రోజు నుంచి కూడా అదొక పిచ్చి. రేపు ఒకవేళ పార్టీ ఆదేశించిన క్యాండిడేట్ పెడితే మీ అందరి సహకారంతో, ముఖ్యంగా మా మున్సిపల్ చైర్మన్ గారు హీరో స్టేట్లో.
Like, share, subscribe, and get notification.